దేశ రాజధానిలో జరిగిన హేయమైన దాడిని ఖండిస్తున్నాం.
అమానుషం, అమానుషం.
ఆడపిల్లలపై అత్యాచారాలు
అరికడదాం, అరికడదాం.
ఆడపిల్లలపై అత్యాచారాలు
అరికడదాం, అరికడదాం.
బాలికల అక్రమ రవాణా
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
బాలికల అక్రమ రవాణా
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
లింగ వివక్షతను
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
లింగ వివక్షతను
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
చట్టాలను పటిష్టంగా
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి.
మహిళలపై చట్టాలను పటిష్టంగా
అమలు చేయాలి, అమలు.
మెటర్నిటీ మోర్టాలిటీ రేట్ కానీ ఎప్పుడైతే ఏ దేశంలో అయితే అతి తక్కువగా ఉంటుందో ఆ దేశాన్ని ప్రథమ సూచికగా తీసుకొని అభివృద్ధి చెందిన దేశంగా గుర్తించబడుతుంది.
ముందుకు వెళ్ళేటట్లు ప్రోత్సహిస్తాం. బాల్య వివాహాలు అరికడతాం. మహిళలకు సమాన పని, సమాన వేతనం పొందేలా చూస్తాం. కుటుంబంలో పనిచేసే ప్రదేశాల్లో, సమాజంలో మహిళలకు నాయకత్వం మరియు నిర్ణయ అధికారం కలిగి ఉండేటట్లు కృషి చేస్తాం. హింస లేని జీవితాన్ని అందించడానికి అన్ని రకాలుగా కృషి చేస్తాం. స్త్రీలకు ఆస్తి హక్కు మరియు ఆదాయంపై నిర్ణయ అధికారం పొందడానికి.
డిపార్ట్మెంటల్ ప్రోగ్రామ్ ఇది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆదేశం మేరకు ఒక జెండర్ బేస్డ్ వయలెన్స్ మీద ఒక ర్యాలీ పెట్టడం జరిగింది. దీంట్లో మరి ముఖ్యంగా పీడీడీఆర్డి అంటే వెలుగు డిపార్ట్మెంట్, ఇది కాకుండా ICDS women and child department, ఇది కాకుండా మనకి ఈ హెల్త్ డిపార్ట్మెంట్ అంటే డిఎంహెచ్ఓ తరఫున అందరూ బెనిఫిషరీస్ విముక్తి జెడ్పీ మీటింగ్ హాల్ రావడం, ఇక్కడ నుంచి ఈ ర్యాలీ ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఒక 1 మంత్ ప్రోగ్రామ్ ఇది. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాము. మీకు తెలుసు, జెండర్ బేస్డ్ వైలెన్స్ ఇది ఒక ఫ్యామిలీ నుంచి స్టార్ట్ అయ్యి అదే లీగల్ లేకపోతే మెడికల్ కాంప్లికేషన్స్ వరకు కూడా రావచ్చు. కాబట్టి అదే ఆన్ the spot అదే స్టాప్ చేయడానికి పరిస్థితి మన దగ్గర అంటే రావాలి కాబట్టి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టాము. మనకి లీగల్ ఆప్షన్స్ ప్రతి ఒక్క చోట్ల ఉన్నాయి. దీని మీద కూడా ఒక అవేర్నెస్ పెరగాలి. మన పర్టికులర్గా వన్ స్టాప్ సెంటర్ మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి మన శ్రీకాకుళం జిల్లాలో జిల్లా వ్యాప్తంగా మనం పెట్టాము. ఇది కాకుండా కౌన్సిలర్స్ కూడా మన దగ్గర ఉన్నారు. జెండర్ బేస్డ్ వైలెన్స్ ఒకవేళ జరిగితే దీంట్లో కౌన్సిలింగ్, కౌన్సిలింగ్ తర్వాత కోర్టు దగ్గర వెళ్ళడం, లీగల్ ప్రొసీజర్స్ ఫాలో అవడం, అది కూడా ఇంకొకటి ఉంది. ఇది కాకుండా ప్రతి ఒక్క మండల్ లెవెల్ అలాగే ప్రాజెక్ట్ వారీగా, సిడిపి వారీగా కూడా మనం హెల్ప్ ప్రతి ఒక్కరికి మనం ఇవ్వబోతున్నాము. ఇది కాకుండా మెడికల్ సైడ్ నుంచి, డిఎంహెచ్ఓ సైడ్ నుంచి కూడా కౌన్సిలర్స్ మన ప్రతి ఒక్క పిఎస్సికి అలాగే ప్రతి ఒక్క సిఎస్సి కూడా మనం పెట్టాము. దీన్ని ఈ ర్యాలీ ద్వారా ఒక అవేర్నెస్ నెక్స్ట్ 1 మంత్ ప్రతి ఒక్క ఈ మూడు డిపార్ట్మెంట్ ద్వారా మన సచివాలయం సిబ్బంది అలాగే ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ ద్వారా మనం అవేర్నెస్ మనం ఇవ్వబోతున్నాము. కాబట్టి ఈరోజు ఈ ర్యాలీ స్టార్ట్ చేస్తూ ఎక్కడైనా జెండర్ బేస్డ్ వైలెన్స్ ఎక్కడైనా ఉంటే అదే మన ఇంట్లో అవ్వచ్చు, లేకపోతే వర్క్ ప్లేస్లో కూడా అవ్వచ్చు. వర్క్ ప్లేస్లో చూస్తే మనకి రెండు టైప్స్ ఆఫ్ కమిటీస్ ఉంటాయి. ఒక లోకల్ లెవెల్ కమిటీ, అలాగే ఇంటర్ డిపార్ట్మెంట్ కమిటీ ఉంటుంది. కలెక్టరేట్లో కూడా ఒకటి కమిటీ ఉంటుంది. ఎక్కడైనా జెండర్ బేస్డ్ వైలెన్స్ కానీ లేకపోతే హెరాస్మెంట్ కానీ అలాంటి కేసెస్ ఉంటే ఖచ్చితంగా చర్యలు మనం తీసుకుంటాము.